వేరే
వేరే దగ్గర కూడా ఉంది.
రారు.
మీద కరెక్ట్.
ఆ చెట్టు మీద పోను.
రెండు ఎకరాలు మొత్తం
ఇది ఇంకా ఎన్ని తడులు అయితే వస్తుంది?
ఇంకొక రెండు తాళ్ళు అయితే అయిపోతుంది అనమాట.
రెండు తడులు అయితే అయిపోతుంది.
రెండు తాళ్ళు గట్టిగా పడితే అయిపోతుంది.
నల్లవాగులో మస్తు నీళ్ళు ఉన్నా కూడా రాలేదు.
రాలేదు. వాళ్ళు తీసుకొచ్చి పడేసేటోళ్ళు వాళ్ళు లేరు. ఈ గడ్డ మీద వేస్తే మొత్తం మా మారడి, ఈ కల్లేరు, ఇక ఇంద్రారు మన మాడి మీదకి వస్తుంది.
కల్లేరు.
ఇక్కడ మొత్తం ఈ పారే మొత్తం అంతా ఎండిపోతుంది.
అడిగే నాతుడు లేడు.
నేను చూసుకోవడం లేరు.
చూడండి, స్థానిక ఎమ్మెల్యే గారికి మేము కల్లేరు మండలంలోని మాడి శివారులో ఉన్న నల్లవాగు ఇది ప్రాంతంలో ఉన్న పొలాన్ని, జొన్న పొలాన్ని సందర్శిస్తున్నాము. ఇక్కడ చూస్తే ఒక తడి కానీ రెండు తడులు అయితే చేతికొచ్చే పంట ఇట్లా ఈ విధంగా ఎండిపోవడం జరిగింది. సో నల్లవాగు ప్రాజెక్టులో ఇంకా విపరీతంగా నీళ్లు ఉంది. ఈ నీళ్ళు ఇచ్చినా కూడా ఇంకా నీళ్లు మిగిలే ఉంటాయి. కానీ మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఏమాత్రం శ్రద్ధ చూపించడం లేదు. రైతులు ఈమా ఇంత ఘోరంగా లాస్ అవుతున్న కోట్ల పంట వృధా, చేతికొచ్చిన పంట వృధా అవుతున్నా కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మేము నల్లవాగులో నీళ్లు ఉన్నాయి, నల్లవాగులో ఉన్న నీళ్లు ఒక తడి కన్నా విడుదల చేయాలని పదే పదే డిమాండ్ చేసినా అక్కడికి వెళ్ళి మేము చిన్న ధర్నా చేసి విలేకరులతో కూడా మాట్లాడి అక్కడ ఉన్న ఆఫీసర్ కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఎలాంటి వాళ్ళు చర్యలు తీసుకోలేదు. ఒక తడి వదిలేస్తే ఇక్కడ ఉన్న ఈ పంటలు బతుకుతాయి, రైతులకు ఈ పంట చేతికి వస్తుంది, వాళ్ళు ఎకరానికి యాభై వేల పైచీలకు లాభం చేకూరేది. అలాంటిది పెట్టిన పెట్టుబడి కూడా వాళ్ళు ఎంతో లాస్ అయ్యే పరిస్థితి దాపురించింది. ఎమ్మెల్యే ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే ఎవరైనా కూడా ఏదైనా సమస్య ఉంటే దాన్ని తప్పకుండా దాని మీద కృషి చేసి ఆ సమస్యను తీర్చడానికి ప్రయత్నించాలి. ఇక్కడ సమస్య ఏం పెద్దగా లేదు, నీళ్లున్నాయి, ఒక ఆర్డర్ ఇస్తే సరిపోతుంది. అధికారులకు అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఒక ఒక తడి అన్న చివరాయకట్టుకు పంపించండి అని ఒక చిన్న ఆర్డర్ ఇస్తే సరిపోయే దాన్ని కూడా ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది ఈ ప్ర ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కానీ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కానీ ఏమాత్రం శ్రద్ధ పెట్టట్లేదు. ఇలాంటి సమస్య కూడా వినడానికి వాళ్ళకి టైం లేదా అని నేను అడుగుతున్నాను. దయచేసి ఇక్కడ వచ్చి మీరు పంటలను ఇక్కడ ప్రత్యక్షంగా మీరు పరిశీలించి అయినా ఒక తడి తప్పకుండా విడుదల చేసి రైతులను ఆదుకోవాలని నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా. విజ్ఞప్తి కాదు, మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందరో రైతులు ఎన్నో రకాల కోట్ల పంట నా చేతికందకుండా వెళ్ళిపోయింది. కాబట్టి ఇలాంటిది చాలా దారుణం. ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ఎవరైనా ఏ రైతుకైనా ఎలాంటి సమస్య ఉంటే తప్పకుండా తక్షణమే ఆగమేఘాల మీద చర్యలు తీసుకొని వాళ్ళకు సరిపడా నీళ్లు బంధించి ఆ పంటను బతికించాలని నేను పదే పదే డిమాండ్ చేస్తున్నాను. ఉన్న పంట ఎండిపోవడం జరిగింది. ఇక్కడనే పక్కనే నల్ల నల్లవాగు కాలువ వారుతుంది.
ఆయన కాపాడుకో.
మీరు మీరు గమనిస్తే నల్లవాగు కెనాల్ ఉంది.
కెనాల్ ఉంది.
ఆ కెనాల్ పక్కనే ఈ రైతు పంటను రక్షించడం కోసం ఒక బోరు వేయడం జరిగింది. అక్కడ ఫెయిల్ అయితే ఇంకొక బోరు ఇక్కడ మన ముందు ఉంది చూడండి, ఈ బోరు వేయడం జరిగింది. అంటే లక్షల రూపాయలు ఒక రైతు ఈ పంటను బతికించుకోవడం కోసం బోర్లు వేసి నష్టపోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న గత ప్రభుత్వంలో ఇంతకన్నా నల్లవాగు ప్రాజెక్టులో ఇంతకన్నా తక్కువ నీరున్నా కూడా చివరి ఆయకట్టు వరకు రెండు మూడు తల్లు ఇచ్చి పంటలను రక్షించడం జరిగింది. కానీ ఈ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రైతు డిక్లరేషన్ పేరిట ఏవేవో చేస్తుంది, కానీ చివరికి రైతులకు మాత్రం రైతుల పంటలను ఎండబెట్టడం జరుగుతుంది. ఉన్న నీళ్లను సద్వినియోగం చేసుకోలేకపోవడం దీనికి ప్రధాన కారణం. మన స్థానిక ఎమ్మెల్యేకి శ్రద్ధ లేకపోవడం, ఈ రైతులను ఆదుకోవాలన్న ఒక తపన లేకపోవడమే నేను ప్రధాన సమస్యగా భావిస్తున్నా. మన దగ్గర ఉన్న నీళ్లను కూడా ఎన్నో కొన్ని ఒక ఒక్క తడి ఇచ్చినా సరిపోతుంది, అలాంటిది కూడా ఒక తడి కూడా విడుదల చేయకుండా అశ్రద్ధ వహించడం అనేది ఇది చాలా అన్యాయం. ఇక్కడ ఉన్న రైతులు చిన్న చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. లక్షల రూపాయలు లాస్ అవడం వలన వాళ్ళ జీవనం ఇంకొక నాలుగు సంవత్సరాలు వెనుకకు పోవడం జరుగుతుంది. దయచేసి తక్షణమే ఎన్ని ఇప్పటికే ఎన్నో ఎకరాల పంటలు, వేల ఎకరాల పంటలు నష్టం జరుగుతుంది. నేను ఇక్కడ ఉన్న కలెక్టర్ గారికి కూడా, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి కూడా, ఇక్కడ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్కి, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి అందరూ ఇక్కడ వచ్చి ఈ పంటను పరిశీలించి ఈ వెయ్యి ఎకరాల పైన ఎండిపోయిన జొన్న పంటలకు యాభై ఎకరాల చొప్పున యాభై వేల చొప్పున ఎకరానికి యాభై వేల చొప్పున నష్టపరిహారం అందించాలని ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. అన్ అలా చేస్తే తప్ప ఈ రైతులు నిలదొక్కుకోలేరు. వీళ్ళ జీవనం ఇంకింత దుర్భరం అప్పుల పాలయ్యి చాలా నష్టపోతున్నారు. ఇది గమనించి తగిన చర్యలు తీసుకోవాలి, నష్టపరిహారం ఇవ్వాలి. ఇంకో కొన్ని పంటలు ఒక తడి ఇస్తే అవి చేతికొచ్చే ఆలో చేతికొచ్చే సందర్భం ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు ఎట్టి పరిస్థితుల్లో ఇది సమస్యని గాలికి వదిలేయకుండా శ్రద్ధ పెట్టి ఒక తడి అన్న చివరి ఆయకట్టుకు వచ్చేలా చర్యలు తీసుకోవాలి అని నేను పదే పదే నేను స్థానిక ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నాను.